సేవక, ఆ కళ ఎక్కడ వచ్చిందంటే స్వామి బేటా మార్గం పోయినట్లు
అమ్మా అవునులే, మన స్వామి ఎట్లా మనకు పోయేటావు
ఒక పూల తోట తెచ్చి మరి పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకొని వచ్చినాడు సేవక.
ఒక కవిత చెప్పమని
సేవక,
చాలా చేస్తున్నాం తల్లి.
సేవక, అవును సేవక,
మన స్వామి ఆ యొక్క పొలతోట ప్రేమించినట్టు వేరే వనితను ప్రేమించి పెళ్లి చేసుకుని మన ఇంటికే తీసుకుని వచ్చాడు.
పెళ్లి చేసుకొని మన ఇంటికి వచ్చినాయి కదా సేవక.
అవునమ్మా, అవునులే
ఆ సౌతి నా ఇంటికి వచ్చి ఆ సౌతి నన్ను కొట్టిట్టు, నేను దాన్ని కొట్టిట్టు ఓలో కొరకు తీసుకొని కొట్టించుకొని కలగన్నా సేవక.
అమ్మా. ఆ సోదరుడు చాలా మంచిదేలేమ్మా.
మంచిదా
ఆ ఒక పని చేయండి, ఒక పని చేయమ్మా,
అంటే సౌతే సేవలో మంచిదే మంచిదా?
మంచిదేలేమ్మా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నా సేవక?
అమ్మా అయితే వద్దే వద్దంటావు?
అటువంటి వారు నాకు వద్దు సేవక. ఏ యుగములో అయినా కానీ నా స్వామికి నేనే భార్య పోతున్నాను.
అవును
ఈనాడు ఒక సౌతి వచ్చిందంటే నేను ఊరుకోండి సేవక.
అవునే
కానీ నాకు అటువంటి వద్దు. మరి ఈ కళ కనపడింది కదా, ఈ కళ కనపడింది ఒకటే దిగులు, ఒకటే వ్యసనం సేవక.
అవునులే, ఒకటే చేసిన ఒకటే టెన్షన్.
అవును సేవక, ఈ దిగులు ఈ వ్యసనం కావాలంటే తగిన గాని ఒక చేతలు గాని గట్టి చెప్పేవారు కానీ ఎవరన్నా కావాలి సేవక.
అయితే నన్ను ఏం చేయమంటావమ్మా? అవును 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 కాదు తల్లి, ఇప్పుడే మన మన ఏమొచ్చిందమ్మా?
ఎవరన్నా రానే?
ఎవరు చెప్తామా మాకు ఏంటమ్మా?
స్టోరీ చెప్తాను మా స్టోరీ జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను.
సేవక అంటే ఎరుకులాంచారు వచ్చిందట.
అమ్మా అవును అమ్మా,
సేవక ఎరుకులాంచారు అంటేనే ఎరుకుల వారి ఏమవుతుంది సేవక?
అవును. ఆయన ఊరికే చెప్పలేట, బంగారు పెట్టినంత వెండి ముత్యాలు నీళ్ళలు అన్ని పెడితే చెప్తున్నారమ్మా.
అవునా?
అవును అవును అవును.
సరే, ఆ విని పెడతామే కానీ ఆమె ఎక్కడ చెప్పిందని
ఆమె పైన చెప్పిందంటాయమ్మా, ఆమె కింద చెప్పిందంటాయమ్మా, ఆమె మధ్యలో చెప్పిందంటాయమ్మా.
పైన మళ్ళా తర్వాత ఏ ఏంట్రా పైన దేవలోకం ఉన్నది, కింద భూలోకము, నరలోకము.
పైన ఏమంటారమ్మా? కింద ఉండేది మధ్యలో ఉండేది నేను నాలుగు లక్షలు అనుకున్నానమ్మా.
నువ్వా?
ఆమె మూడు లక్షలు చెప్పిందటమ్మా.
అంటే అక్కడ అలా చెప్పిందా?
అక్కడ చెప్పుకొని వచ్చింది.
ఓహో, అంటే చాలా బాగా చెప్పేది అనిపిస్తున్నాయన.
అవునులే, అవును, బాగా చెప్పిందమ్మా.
అవునా సేవక?
అవును అమ్మా, ఆయన ఆయన చెప్పమంటావా అమ్మా?
సేవక మరి ఇప్పుడు ఆమె ఎక్కడున్నది చెప్పాలి, ఏ ఊర్లో ఉంది?
ఏయ్,
ఏ కా సేవక, వెరికిలాంచారు ఉన్నది అంటున్నావే, ఏ ఊర్లో ఉన్నది అంటున్నావు?
మమ్మీ అర్థమే కదా
అది మైక్ కానీ దాన్ని ఎందుకు పట్టుకుంటున్నావా?
మైక్ కదమ్మా
ఊపు సావద్దు నీకు, ఊపొద్దా?
ఏ కా సేవక, ఎరుకులాంచారు ఎక్కడ ఉన్నదో అన్నాను.
మమ్మీ. గొర్రెలు ఉన్నారు.
గోల్కొండకా? కాదురా, ఇక్కడ పీలేరు రెండు ఊర్లు ఉన్నాయి, పీలేరు వదిలి గోల్కొండకి ఎందుకు పోయిందా?
అవునులే అవునులే ఉండదమ్మి
లే,
అమ్మా.
చాలా కోపట్టేవారు నువ్వు.
లేదమ్మా, మీ కూడి తిని మీ గుడ్డకొచ్చి అలా అని కాదమ్మా.
అట్లా కాదులే మాస్టర్మా.
కాదు కాదమ్మా, నీకు ఎక్కడ వద్దు కానీ నువ్వు సింహాసనం మీద కూర్చొని ఉండవు, నీకు తీసుకొని వచ్చేస్తాను అని వద్దులే. నేను ఉన్నా కదమ్మా నీ సేవకన్ని, చాలా భయం వద్దు.
చూసుకొస్తావా? సరే సేవక, తొందరగా రావాలి సేవక.
సరే తమ్ము, నూట నూట యాభై రూపాయలు ఛార్జీలు అవుతాయి.
సరే, నూట యాభైయా?
అవును, నూట నూట ఇరవై ఇరవై రూపాయలు
నూట యాభై ఎందుకురా, నూట ముప్పై అదే. ఓహో, అట్లా ఖచ్చితంగా బాగా కోరుకునేవరా.
పోయేస్తామ్మా.
అయినా అటువంటి ఎరుకలాంచారి కోసము మా సేవకుడు వెళ్ళాలి. అయినా చాలా విచిత్రమైన కలిగాను కాబట్టి ఈ కథాంతము చాలా భయకల్చే. ఏ మరి ఆ ఎరుకలాంచాన్ని చూసుకొచ్చేంత వరకు ఈ యొక్క ఈ యొక్క సభ చేసి కూర్చుంది కదా. అది కాకుండా ఆ యొక్క నరసింహస్వామి భార్య అయినటువంటి నా దేవుడు నా సాక్షి కదా, నా ప్రతి దేవుడే అయినా మా సేవకుడు వచ్చేంత వరకు ఒక పాట పాడుకుందాం. అహం ఆలయమేలా ఆలోచన లీలా ఆరాధన లీలా ఆరాధన లీలా. పైన పైన అహం ఆలయమేలా ఆలోచన లీలా.
ఆరాధన లీలా, ఆరాధన లీలా, ప్రతి దేవుని ప్రతి సంధికి పెంచినది వేరే కలదా, అదే ప్రతి పెన్నిది కాదా, అదే పరమాత్మ కాదా. ఆలయమేలా అర్చన లీలా, ఆరాధన లీలా, ఆరాధన లీలా. తేరాతి బొమ్మలో దైవము తాకటంటూ తపనితూనే మనుషముఖ పుట్టే అడుగడుగున తానై నా తైజ మనుషముఖ పుట్టే అడుగడుగున పునకే జగలీలా. ప్రతి పుణ్య ప్రతి సంధికి పెంచినది పేరే కలదా, అదే ప్రతి పెన్నిది కాదా, అదే పరమాత్మగా. ఆలయమేలా అర్చన లీలా, ఆరాధన లీలా, ఆరాధన లీలా. ఒకముతో పని ఏమి పలు కాపలు మంటే నా స్వామి తోడు రాదా. ప్రతి దేవుని ప్రతి సంధికి పెంచినది అదే ప్రతి పెన్నిది కాదా, అదే పరమ కాదా. ఆలయమేలా అర్చన లీలా, ఆరాధన లీలా, ఆరాధన లీలా. అయినా నా ప్రతి దేవుడు నాకు సాక్షి కదా. సరే, ఆ ఎరుకులంశాల కోసము మా సేవకు వెళ్ళారు కదా, అంతవరకు ఈ పొలకోట కూర్చొని వద్దాం, త్వరగా వస్తాడేమో. అహం సభ చేసి కూర్చుంటా, అది సత్యం సంతోషపడుతున్నది.